నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఖమ్మం టూ వీలర్ మెకానిక్ ఇద్దరు అమ్మాయిలు పుట్టిన సందర్భంగా 20,000 రూపాయలను ఆయా కుటుంబాలకు అందజేశారు. బోయినపల్లి హరీషు, షేక్ హసన్ టూ వీలర్ మెకానిక్లుగా పనిచేస్తున్నారు. ఈ క్రమంలో ఆయా కుటుంబాలకు అమ్మాయిలు జన్మించారు. దీంతో యూనియన్ ఆధ్వర్యంలో చెరో 10,000 రూపాయలను ఆ కుటుంబాలకు అందజేశారు. యూనియన్లో సభ్యత్వం కలిగిన మెకానిక్లకు ఆడపిల్ల పుడితే 10,000 రూపాయలు అందిస్తున్నట్లు తెలిపారు. సభ్యత్వం తీసుకోవాలని అధ్యక్షుడు కొండలరావు సూచించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు అప్పారావు, మురళి, బ్రహ్మం, అన్వర్, నాగేశ్వరరావు, వెంకట్, అబ్బాసు, శేషు, మహేషు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఖమ్మం పట్టణం టూ వీలర్ మెకానిక్ యూనియన్ ఆధ్వర్యంలో గతంలో ఆడపిల్ల పుట్టినందుకు 5,000 రూపాయలు అని చెప్పి ఇదివరకు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఎలక్షన్ లైన్ కాడ నుంచి మెకానిక్ యూనియన్లో ఉన్న కుటుంబానికి ఆడపిల్ల పుడితే 10,000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటి వరకు మన మెకానిక్ యూనియన్లో ఇదివరకు గతంలో 1,10,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు 20,000, మొత్తం 1,30,000 మెకానికల్ కుటుంబాలకు అందించడం జరిగింది. అదేవిధంగా ఆడపిల్ల పెళ్లికి కూడా మనం 10,000 రూపాయలు ఇస్తున్నాం. అట్లనే ఆడపిల్ల పుట్టినందుకు కూడా 10,000. ఇలాంటి కార్యక్రమాలు మన యూనియన్లో చేయడం ఎంతో సంతోషకరమైన విషయం. రాబోయే రోజుల్లో ఇంకా మన యూనియన్కి సహాయ సహకారాలు అందించినటువంటి మెకానిక్ సోదరులకి, కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తరపున 10,000 రూపాయలు సాయం చేయడం జరిగింది.
ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని వాళ్ళు గుర్తించి ఈ సాయం అందించడం అనేది చాలా గొప్ప విషయం.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గంగారం 15వ battalion TGSP annual sports and meet లో MLA మట్టా రాగమయితో కలిసి పాల్గొని పోటీలను వీక్షించి విజేతలకు బహుమతులు అందజేసిన మంత్రి సీతక్క. 15వ బెటాలియన్ ఉమ్మడి రాష్ట్రంలో చాలా మందికి ఉపాధి కల్పించిందని, రాష్ట్రం విడిపోయాక ఎదుగుదల పెరుగుదల లేక తరుగుదల అయిందని, ప్రమోషన్లు, రిక్రూట్మెంట్లు, ఏఆర్ కన్జర్వేషన్లు, అలాగనే ట్రాన్స్ఫర్స్, టీఏడిఏ గురించి డీజీపీతో సోమవారం మీతో పాటు నేను కూడా పాల్గొని చర్చించి సీఎం దృష్టికి తీసుకువెళ్తానని తెలియజేశారు. సీఎం revanthreddy పీసీసీ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు సమ్మక్క సారక్క గద్దెల నుండే పాదయాత్ర ప్రారంభించారని, సమ్మక్క సారక్కలపై ఉన్న భక్తిని గుర్తు చేశారు. అతి తక్కువ కాలంలోనే సమ్మక్క సారక్క గద్దెల వద్ద చరిత్ర తెలిపేలాగా బొమ్మలను గ్రనైట్ పై చిత్రీకరిస్తూ గుడి నిర్మాణాలు జరుగుతున్నాయని, ఈ నెల 18, 19న సీఎం గుడిని ప్రారంభిస్తారని, 10,000 మంది ఒకేసారి దర్శనం చేసుకోవచ్చని, భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైన సమ్మక్క సారక్కలు ఈ నెల 28, 29న గద్దెలకు చేరుకొని 31న తిరిగి వనప్రవేశం చేస్తారని తెలియజేశారు.
వందనం. ప్లకార్డ్ కమాండర్ రవి ఏఆర్ఎస్ఐ గారు వారి అద్భుతమైన కవాతుతో.
Okay, thank you, thank you.
సాయం చేయాలి కొంచెం. Ravinder, Jagan, Ganesh, Sumsai, A Anil Kumar, RSI B Nageswararao, head quarter company. SI B Nageswararao, head quarter. Cricket, volleyball, first place goes to head quarter company.
మీరు ఎట్లా ఈ కమాండెంట్ అంటే ఈ బెటాలియన్ ఎట్లా ఏర్పడింది అనేది కూడా వివరంగా చెప్పడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఈ యొక్క మరి బెటాలియన్ ఏర్పాటు చేసినప్పటికీ అందులో ఎంతో మందికి ఉపాధి కూడా మరి 9th class నుంచి ఇంటర్ 10th అట్లా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇక్కడ సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ క్రమంలో ఇక్కడ వచ్చినటువంటి మార్పులు కావచ్చు, లేదా రాష్ట్రం విడిపోయిన తర్వాత కావచ్చు, డిఫరెంట్గా అయిపోయి కొంతమంది అటు వెళ్ళిపోయినారు, కొంతమంది ఇక్కడే ఉండిపోయినారు. దీంట్లో ఎదుగుదల లేకుండా అయిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే ఎదుగుదల లేదు, తరుగుదల ఉంది కానీ ఎదుగుదల లేదు. సో ఇది చాలా మానసికంగా కుంగే వేస్తుంది. మనోళ్ళు కొంతమంది అటుపోయినారు, కొంతమంది మరి ఇంకా రిటైర్మెంట్ అవ్వడము ఇంకా ఇంకా అవుతుంది, కానీ ప్రమోషన్స్ అనేది లేదా రిక్రూట్మెంట్ అనేది లేకపోవడం అది మనల్ని మానసికంగా కుంగదీస్తూ ఉంటుంది. మన సంఖ్య రోజు రోజుకు తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఇది పెరుగుతూ ఉంటేనేమో ఈ బ్రహ్మాండంగా ఇంకా కొత్త వాళ్ళు వస్తుంటారు, ఇంకా కొత్త. కాబట్టి ఇది నిజంగా జటిలమైన సమస్య. నేను ఇక్కడి నుంచే ఈ మధ్యకాలంలో 2-3 సార్లు వచ్చినప్పుడు మనోళ్ళు సాలరీస్ టీఏడిఏలే మాట్లాడారు, కానీ ఇది ఎప్పుడు గుర్తు చేయలేదు. నేను మధ్యలో తీసుకొచ్చిన ఒక మూమెంట్ వచ్చింది, దానికి మరి మా ఓఎస్డి కూడా అటాచ్ చేసిన ఓఎస్డీని తర్వాత నేను బిజీ అయిపోయినా, మీరు మీ బిజీలు అయిపోయారు. ఎంత బిజీ ఉన్నా ఒక టీం పెట్టండి దీనికోసం. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి కూర్చొని శివధర్ రెడ్డి గారికి ఫోన్ చేయడం జరిగింది. మా పరిస్థితి ఏంది, మా ట్రైబల్ బెటాలియన్ పరిస్థితి ఏంది సార్? మేడం ఇది చాలా ప్రాబ్లం ఉంది, మీరు వాళ్ళని నా దగ్గరికి పంపించండి, మండే రోజు నేను ఉండి సాల్వ్ చేస్తా అన్నాడు. అయితే ఆ రోజు కూడా నేను కూడా ఖచ్చితంగా మీతో ఆ చర్చలలో పాల్గొనడానికి 100% ప్రయత్నం చేస్తా. అయితే మీరు మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ మనం అథెంటిక్గా పలానా రాష్ట్రంలో ఇట్లా అయింది, పలానప్పుడు ఇట్లా అయింది, కొంత మనం కూడా ఏమేమి ఉంది, పాసిబిలిటీస్ ఏమున్నాయి అనేది మనం చెప్పి మరి వారిని కూడా ఒప్పించి ఆ తర్వాత వారు ఓకే చేస్తే నేను ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా, ఎందుకంటే లీగల్గా ఏముంది ఎట్లా అనేది డీజీపీ గారు మనకు కొంత పాసిబుల్గా ఉంటే ఖచ్చితంగా సీఎం గారితో నేను తప్పకుండా కూర్చొని ఈ ఏరియా పరిస్థితి చెప్పి వారికి ఇది చేయించుకోవడానికి నేను ఎప్పుడు కూడా మీ ఆడబిడ్డగా, మీ ప్రతినిధిగా ముందుంటానని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి బెటాలియన్ సభ్యులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా మరి మనందరి పండగ, ఈ రాష్ట్ర పండగ, ఆదివాసీ బిడ్డలుగా పుట్టినటువంటి సమ్మక్క సారలమ్మ మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందరి ఇష్ట దైవంగా, ఈ కులము ఆ కులము, ఈ మతము ఆ మతము, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని కాకుండా కోరుకున్న వాళ్ళందరి కోరికలు తీర్చే కొంగు బంగారం లాగా విరాజిల్లుతున్నటువంటి సమ్మక్క సారలమ్మ తల్లుల యొక్క జాతర మరి 2026 జనవరి 28 నుంచి 31 వరకు జరుగుతుంది. ఈసారి జాతరలో ఒక కొత్తదనం కూడా మీరు కూడా సోషల్ మీడియాలో చూస్తున్నారు. మరి జాతరకు ముందు
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి ponguleti srenivasareddy, స్థానిక MLA కోరం కనకయ్య, mp బలరాం నాయక్ తో కలిసి పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం ఇల్లందు నియోజకవర్గ పరిధిలో ఇటీవల పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన ప్రజా ప్రతినిధుల్ని సన్మానించారు. అనంతరం మంత్రి పొంగులేటి మాట్లాడుతూ రానున్న 3 ఏళ్లలో పల్లెలు, పట్టణాల్లో 3 విడతలుగా ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వటం జరుగుతుందని, ఇచ్చిన తర్వాతే ఎన్నికలకు వెళ్తామని తెలిపారు. మరొక 5 ఏళ్లు ఇందిరమ్మ ప్రభుత్వమే రానుందని మంత్రి జోషన్ చెప్పారు. రానున్న మున్సిపల్ ఇతర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ఈ సందర్భంగా కోరటం జరిగింది. ఏ ప్రభుత్వం చేయని విధంగా సన్నబియ్యం పంపిణీ, ఉచిత బస్సు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ వంటి అనేక సంక్షేమ పథకాలను ప్రభుత్వం కొనసాగిస్తుందని తెలియజేశారు. మున్సిపల్ ఎన్నికల్లోనూ ఇల్లందులో ప్రతి వార్డులో పర్యటిస్తారని ఈ సందర్భంగా మంత్రి తెలియజేశారు. MLA కోరం కనకయ్య మాట్లాడుతూ నియోజకవర్గంలో 100కు పైగా పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ స్థానాలు కాంగ్రెస్ పార్టీ మద్దతు అభ్యర్థులు గెలుచుకోవటం జరిగిందని తెలియజేశారు. పార్టీలకు అతీతంగా సంక్షేమమే లక్ష్యంగా పనిచేయాలని ఈ సందర్భంగా సర్పంచులకు MLA తెలియజేశారు. అలాగనే రానున్న మున్సిపల్ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ విజయమే లక్ష్యంగా పార్టీ శ్రేణులు పనిచేయాలని పిలుపునిచ్చారు.
మూడు పడ్డాయి. నువ్వేం చదువుతున్నారా బిడ్డ?
తీసుకోండి సార్. Sir sir.
बहुत बहुत शुक्रिया।
రావాలి సర్పంచులు.
అమ్మ కొద్ది వెనక్కి రండమ్మా. అమ్మ కొద్ది వెనక్కి రండమ్మా.
నెక్స్ట్ చంద్రతండ రెడీగా ఉండండి అమ్మ. టేకులపల్లి మండలం కిష్టారం పంచాయతీ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి రెడీ.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదే రకంగా రాబోయే కొద్ది రోజుల్లో వస్తున్న సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మీ సీనన్నగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంతకు ముందు కనకాల చెప్పినట్లు ప్రజా ప్రభుత్వం మీ దీవెనలతో గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో పరిపాలించి 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని మొన్ననే 3వ సంవత్సరంలో అడుగు పెట్టాం. అన్న మాట ప్రకారం ప్రతి పేదవాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూనే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాలలో, పల్లెలలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. వాటి ఫలితమే గడిచిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా 68-69% సర్పంచుల్ని, ఉప సర్పంచుల్ని మన పార్టీకి ప్రజల పట్టం కట్టారు. ఇంత పట్టం కట్టడానికి కారణం పేదవాడి ప్రభుత్వంగా 2 రూపాయలు అదే రకం సన్న బియ్యమే కానీ, 200 యూనిట్లు ఉచిత కరెంటే కానీ, ఇందిరమ్మ ఇళ్లే కానీ, రేషన్ కార్డులే కానీ, పాత రేషన్ కార్డులో కొత్త పేరు ఇచ్చే కార్యక్రమం కానీ, ఆడబిడ్డలు ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యమే కానీ, ప్రతి ఆడబిడ్డకి సారే చీరతో భాగంగా ఇందిరమ్మ చీర కానీ, ఇలా అనేక కార్యక్రమాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్న సంగతి మీకు తెలియంది కాదు.
అదేవిధంగా ఇందాక కనకన చెప్పినట్టు రాబోయే కొద్ది రోజుల్లో ఈ ఇల్లెందు నియోజకవర్గంలోని మీ ఇల్లెందు మున్సిపాలిటీ కూడా ఎన్నికలు రాబోతున్నాయి. అనేక పర్యాయాలు నేను వచ్చి అనేక రోడ్లకి, డ్రైన్లకి, వివిధ సెక్టార్లో ఉన్న వర్కులకి శంకుస్థాపన చేసి పనులు వడివడిగా చేసుకుంటున్నాం. హాస్పిటల్ కూడా కట్టించుకుంటున్నాం, 100 బెడ్ల హాస్పిటల్. ఇలా అభివృద్ధి కార్యక్రమాలు ఇల్లెందు పట్టణాన్ని అద్దంలా తీర్చిదిద్దే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేపట్టింది. మీ దీవెనలతో ఈ ప్రభుత్వం 3 సంవత్సరాలు ఉంటుంది. మళ్ళీ మీ ఆశీర్వాదం ఇందిరమ్మ ప్రభుత్వంతో మళ్ళీ 5 సంవత్సరాలు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వమే ఉంటుంది. కాబట్టి అభివృద్ధి మీ గుమ్మానికి రావాలన్నా, అభివృద్ధి ప్రతి గ్రామానికి రావాలన్నా, పేదవాడికి అండగా ప్రభుత్వం ఉండాలి అన్నా అది ఇందిరమ్మ ప్రభుత్వంతోనే సాధ్యం. కాబట్టి ఇక మున్సిపల్ ఎన్నికలప్పుడు తప్పకుండా వస్తాను, ప్రతి వార్డుకి తిరుగుతాను, ఏ వార్డుకైతే వస్తానో ఇక్కడ 76 జీవోకి సంబంధించిన అంశాలు కొన్ని ఉన్నాయి, వాటిని కూడా తప్పకుండా పరిష్కరిస్తాను. అంతేకాదు, మీ దీవెనలతో ఉన్న ఈ ప్రజా ప్రభుత్వం తప్పకుండా ఇచ్చిన ప్రతి మాటని పేదవాడికి అందిస్తూ మీ ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రతి పేదవాడికి ఇంకా 3 విడతలు ఇస్తాం, ఇంకా 3 విడతలు ఇస్తాం. అది పట్టణ ప్రాంతంలో ఇస్తాం, పల్లెలలో కూడా ఇస్తాం. ఇచ్చిన తర్వాతనే ఎన్నికల్లో మీ దీవెనల కోసం మళ్ళీ వస్తాం. అది ఇందిరమ్మ ప్రభుత్వం అంటే మాట తప్పని మడమ తిప్పని ప్రభుత్వం. కాబట్టి మీ దీవెనలు, మీ ఆశీస్సులు గ్రామ పంచాయతీలో ఎలా ఉన్నాయో మున్సిపాలిటీలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ప్రభుత్వం తరఫున నిలబడి అభ్యర్థుల్ని మంచి మెజార్టీతో మీరు గెలిపించి ఆశీర్వదించాలని మీ అందరినీ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
సార్ ఇంకో బయ్యారం పోవాలి కాబట్టి అక్కడికి వెళ్ళవలసిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి ఇప్పుడు మన కనకన్న గారు చెప్పినట్టు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపాల్లో విజయం సాధించాలి. తప్పకుండా ఐదు మండలాల్లో తప్పకుండా బయ్యారం నీళ్లు వస్తుంది మీకు, సాగునీరు, తాగునీరు. అదేవిధంగా మహిళలకు, డ్వాక్రా మహిళలకు అందరికి కూడా డబ్బు రుణమాఫీ బ్యాంకులోకి ఇస్తున్నాం. వితౌట్ ఇంట్రెస్ట్ తోని వడ్డీ లేని రుణం ఇస్తున్నాం. ఇవాళ కూడా చీరల పంపిణీ జరిగింది. అదేవిధంగా ఇవాళ సర్పంచులకు కూడా పెద్ద ఎత్తున ఏ నియోజకవర్గాన్ని లేకుండా ఒక మన నియోజకవర్గాలకి, మన పార్లమెంటుకి ఈ చీరలు అందించిన సీనన్న గారికి, కనకన్న గారికి పేరు పేరున.
ఉన్నా బాగా ఆలోచన చేయండి. రేపు ఎంపీ జడ్పీ కావచ్చు, ఈ గ్రామంలో జరిగే రేపు మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా సంక్షేమ పథకాలు దృష్టిలో పెట్టుకొని ప్రతి ప్రాంతంలో కూడా ఏదో కార్యక్రమం చేసినట్టు పార్టీ కాంగ్రెస్ పార్టీ తప్ప గతంలో ఏ పార్టీ చేయలే. గతంలో ఉన్న పార్టీలు వివిధ ప్రాంతాలకు కూడా మొండి చేయి చూపించిన ప్రాంతం గిరిజన ప్రాంతాల్లో మన ప్రాంతం కూడా ఆలోచన చేయండి. గతంలో నుండి పార్టీ బీఆర్ఎస్ పార్టీ మన ప్రాంతానికి సీతారామ ప్రాజెక్ట్ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారి శంకుస్థాపన చెప్పి మనకు మొండి చేయి చూపించిన పరిస్థితి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. రైతు సోదరులు కూడా రైతాంగానికి కూడా నీటి సమస్యతో పెద్ద ఎత్తున జరిగేటువంటి ప్రాంతాల్ని మరి ఈనాడు.
మారుమూల ఏజెన్సీ ప్రాంతమైన అశ్వరావుపేట నేడు వ్యవసాయ విద్యకు కేంద్రంగా మారింది. 35 ఏళ్ల క్రితం నాటి ఖమ్మం జిల్లా మంత్రి tummala నాగేశ్వరరావు దూరదృష్టితో ప్రతిపాదించిన వ్యవసాయ కళాశాల నేటికి వేలాది వ్యవసాయ పట్టభద్రులను తయారు చేస్తూ రాష్ట్రానికి గర్వకారణంగా నిలుస్తోంది. 1989లో ఎన్టీఆర్ పాలనలో ప్రారంభమైన ఈ అగ్రికల్చర్ కాలేజీ తరగతి గది నుంచి పొలం వరకు విద్యను అందిస్తూ నాణ్యమైన వ్యవసాయ విద్యకు అడ్డాగా మారింది. శుక్రవారం అశ్వరావుపేటలో నిర్వహించిన రైతు మేళాలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, tummala నాగేశ్వరరావు పాల్గొని రైతులకు ప్రభుత్వ విధానాలని వివరించడం జరిగింది. ప్రభుత్వ భూములు విస్తారంగా ఉండటం, ఉద్యాన పంటలకు అనుకూల వాతావరణం ఉండటంతో ఈ ప్రాంతం వ్యవసాయ విద్యకు అనువైనదిగా భావించి 254 ఎకరాల్లో అగ్రికల్చర్ కాలేజీ ఏర్పాటు చేయడానికి ఎన్టీఆర్ ఆమోదం తెలిపారు. ఉమ్మడి రాష్ట్రంలో 1989లో అప్పటి ఖమ్మం జిల్లా మంత్రిగా ఉన్న tummala నాగేశ్వరరావు మారుమూల ఏజెన్సీ ప్రాంతమైన అశ్వరావుపేటలో వ్యవసాయ కళాశాల ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనను అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ కు వివరించారు. ప్రభుత్వ భూములు విస్తారంగా ఉండటం, ఉద్యాన పంటకు అనుకూల వాతావరణం ఉండటంతో ఈ ప్రాంతం వ్యవసాయ విద్యకు అనువైనదిగా భావించి 254 ఎకరాలు అగ్రికల్చర్ కాలేజీ ఏర్పాటు చేయడానికి ఎన్టీఆర్ ఆమోదం తెలిపారని అన్నారు.
Thank you sir. కార్యక్రమాన్ని sir, ఈ కార్యక్రమానికి ఓట్ ఆఫ్ thanks propose చేయవలసిందిగా డాక్టర్ నీలిమాని కోరుతాను.
అందరికీ నమస్కారం. ఈ రైతు మేళా కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మా ఆతిథ్యాన్ని స్వీకరించి వచ్చినటువంటి మన ముఖ్య అతిథి, మా భారీ నీటిపారుదల శాఖ మంత్రి.
ఎక్కువగా తామర పురుగులు అంటే ఈ వేసవిలో ఎక్కువగా రసం పీల్చే పురుగులు ఎక్కువగా ఉంటాయి. తామర పురుగులు ముఖ్యంగా తామర పురుగులు తెల్లగా కావచ్చు. ఇంకోటి ఈ రసం పీల్చే పురుగుల నిర్మూలనకు మనం పసుపు రంగు జిగురట్టలు కానీ లేదా నీలి రంగు జిగురట్టలు ఒక ఎకరానికి 10 నుంచి 15 చొప్పున ఏర్పాటు చేసుకున్నట్లయితే కూడా వీటి ఉధృతి తగ్గుతుంది. ముఖ్యంగా చేపట్టాలి. లేకపోతే ఇక్కడ ఈ 80 నుంచి 100% రైతులు సోదరులు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆశించినా కానీ మనకి నిర్మూలించబడి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. నిర్మూలించుకోవాలి అంటే ఈ పసుపు రంగు అట్టలు పెట్టడం ఒకటి, ఎస్టాంపిడ్ కానీ థయామిథాక్సామ్ ఉండి పొద్దున ఎండగా ఉన్నప్పుడు ఇట్లాంటి వాతావరణంలో బూడి తెగులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మైక్రోబుటా కానీ అదేవిధంగా ఈ పౌరులు బూడి తెగులు కానీ సమర్థవంతంగా నిర్మూలించుకోవచ్చు. కాబట్టి రైతు సోదరులు ఈ వేసవి కాలంలో నీటి వసతి తక్కువ నీటి వసతి ఉన్నప్పుడు ఈ అపరాల సాగు ఎంపిక చేసుకొని విత్తన శుద్ధి చేసుకొని అదేవిధంగా నీటి పారుదల సస్యరక్షణ కనుక చేపట్టి చేపట్టినట్లయితే మంచి ప్రముఖ పాత్ర వహిస్తాయి. కాబట్టి ఈ 3 19 అదేవిధంగా మల్టీ తప్పనిసరిగా పైపాటుగా పిచికారీ చేసినప్పుడు దిగుబడులు 1 నుంచి 2 క్వింటాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. 15 వరకు కూడా మనము అపరాలను సాగు చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ
న్యాచురల్ ఫార్మింగ్ కానీ ప్రకృతి వ్యవసాయం కానీ మరి యాంత్రీకరణ విషయంలో అగ్రికల్చర్ మెకనైజేషన్లో మరి నన్ను ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం పిలిచినందుకు tummala నాగేశ్వరరావు గారిని మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవి రెండు కూడా మరి రైతులకి ఎంతో మేలు చేసే విషయాలు. ఇది చాలా అప్రోప్రియేట్ ప్రోగ్రామ్స్ అని నేను భావిస్తున్నా. కొన్ని సంవత్సరాలుగా ఏ కారణంగా కానీ ఈ ఫామ్ మెకనైజేషన్, ఈ యాంత్రీకరణ కార్యక్రమం ప్రభుత్వాలు ఆపేసినాయి పూర్తిగా. ఇప్పుడు ఈ 2 ఏళ్లలో చేయలేదు, అంతకుముందు ఉన్న 10 ఏళ్లలో కూడా బహుశా చాలా ఏళ్ళు ఆపిన ఈ ప్రోగ్రామ్స్. మళ్ళీ ఈ కార్యక్రమం మొదలుపెట్టి మరి రైతులకి 50% సబ్సిడీ మీద వ్యవసాయ పరికరాలు ఇవ్వడం ఎంతో సంతోషకరమైన శుభ పరిణామం. ఈ ఆర్థిక సంవత్సరంలో 1,31,000 మంది రైతులకి సుమారు 100 కోట్ల రూపాయల ద్వారా వ్యవసాయ యంత్రములు అందించాలని ప్రభుత్వం నిర్ణయించి ఆ కార్యక్రమం ఈరోజు ఇక్కడితో మొదలుపెట్టడం ఇది చాలా శుభ పరిణామం అని చెప్పి నేను భావిస్తున్నాను. అదేవిధంగా మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా ఈ వ్యవసాయ పరికరాలు అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా 50% సబ్సిడీపై ప్రభుత్వం మరి ఈ అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ ఇవ్వబోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇప్పుడే జానయ్య గారు కూడా చెప్పారు, మనం కెమికల్స్, ఫర్టిలైజర్స్ చాలా అతిగా వాడి మరి పూర్తిగా సమాజంలో ఆరోగ్యం దెబ్బతినే విధంగా ఈ యొక్క అన్యాచురల్ అగ్రికల్చర్, ఈ కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్స్తో పెరుగుతూ పోయి మరి ఆరోగ్యాలు దెబ్బతింటున్న ఈ సమయంలో న్యాచురల్ ఆర్గానిక్ ఫార్మింగ్, ఈ ప్రకృతి వ్యవసాయంపై రాష్ట్ర ప్రభుత్వం యొక్క వ్యవసాయ శాఖ ప్రత్యేక దృష్టి సారించి ఈరోజు ఒక మిషన్ మోడ్లో ఒక ప్రత్యేక దృష్టితో ఆ కార్యక్రమం ఇక్కడి నుంచి మొదలుపెట్టడం కూడా ఇది చాలా చాలా సంతోషకరం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి నాయకత్వంలో tummala నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా, మరి నేను ఇరిగేషన్ మంత్రిగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రికార్డు స్థాయిలో వరి పంట పండుతుంది. అంటే ఏ స్థాయిలో రికార్డు అంటే 10 ఏళ్ల గత ప్రభుత్వంలో 10 ఏళ్ల తెలంగాణ కంటే ఎక్కువ, భారతదేశంలో 29 రాష్ట్రాల కంటే ఎక్కువ వరి పంట ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పండుతుంది. ఈసారి పంట 148 లక్షల మెట్రిక్ టన్నులు వరి పంట.
అన్నయ్య గారు పెద్ద మనసుతోటి ఈ యొక్క ఆడపిల్లల హాస్టల్కి నిధులిచ్చి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం కూడా పెట్టారు. రేపో మాపో మంత్రి గారి నియోజకవర్గంలో కూడా ఇటువంటి కళాశాల రాబోతా ఉంది. అందుకని ఆయన గారిని కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయాలని చెప్పి మంత్రి గారిని సీతారామ పేరు మీద ఈ వ్యవసాయ కళాశాల పూజ్యులు ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి 89లో ఇచ్చినటువంటి కళాశాల గత 35 సంవత్సరాలుగా ఎన్నో వందల మందిని దేశ దేశాలకి ఎక్కడికి వెళ్ళినా మేము అశ్వారావుపేట విద్యార్థిని అని చెప్పుకునేటటువంటి మంచి కళాశాలకి ఈరోజు కార్యక్రమం తీసుకున్నాం. దాంట్లో కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు 8 కోట్ల రూపాయలు వైస్ ఛాన్సలర్ గారు యూనివర్సిటీ నుంచి నిధులు ఇచ్చారు. ఆ కార్యక్రమాల శంకుస్థాపనతో పాటు ముఖ్యంగా సీతారామ ప్రాజెక్టు పనుల యొక్క పద్ధతి రేపు రాబోయే 3 సంవత్సరాల్లో దాన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి నా యొక్క జీవిత కోరిక ఈ ఉభయ రెండు జిల్లాలు కూడా సస్యశ్యామలం కావాలంటే కృష్ణా జలాల్లో మనకి ఏ రోజైనా ఇబ్బంది వచ్చినా 10 లక్షల ఎకరాలకి గోదావరి జలాలతోటి పచ్చగా పామాయిల్ తోటి కరవ జిల్లాల నా రైతు సోదరులు చిరునవ్వుతోటి వాళ్ళ జీవితకాలం ఏ రకమైనటువంటి లోటు లేకుండా వ్యవసాయం సాగాలనే ఏకైక కోరికతోటి ఆ ప్రాజెక్టుని ప్రారంభించాం. ఆ ప్రాజెక్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా పూర్తి కావాలనే ఆకాంక్షతోటి ఆయన్ని చాలాసార్లు ఇబ్బంది పెడుతున్నా ప్రభుత్వంలో. గత 2 సంవత్సరాలుగా ఆనాడు డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ని ఇంక్లూడ్ చేయకుండా ప్రాజెక్టు శాంక్షన్ చేస్తే ఇంకా 3-4 వేల కోట్ల రూపాయలు అధికంగా కావాల్సి వచ్చింది. మంత్రి గారిని ఇబ్బంది పెట్టి ముఖ్యమంత్రి గారి యొక్క సహాయంతో వాటిని కూడా మనం శాంక్షన్ చేసుకున్నాం. డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ అన్నిటికీ టెండర్లు పిలుస్తున్నారు. కాబట్టి అన్ని నియోజకవర్గాల శాసనసభ్యులు తప్పకుండా మీరు ప్రయత్నం చేసి వెంటనే ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తి చేసి ప్రతి నియోజకవర్గంలో మీరు కెనాల్ తవ్వుకుంటే నీళ్లు వచ్చేదానికి సిద్ధంగా చేస్తున్నాం. ఈరోజు 4వ పంప్ హౌస్ను కూడా రివ్యూ చేసి అక్కడి నుంచి మోటార్లు ఎత్తుకుంటే అశ్వారావుపేట అంకమ్మ చెరువుకి నీళ్లు వస్తాయి. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో నాలుగో పంప్ హౌస్ను కూడా పూర్తి చేసి తప్పకుండా అంకమ్మ చెరువుకి గోదావరి జలాలు వస్తాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంటే జిల్లాలో ఉన్నటువంటి అన్ని చెరువులకి, అది మూకమామిడి కావచ్చు, అన్నదైవం కావచ్చు, సింగభూపాలం కావచ్చు, అన్ని ప్రాజెక్టులకి గోదావరి నీళ్లు వస్తాయి. ఇప్పటికే వైరా ప్రాజెక్టుతో పాటు లంకాసాగర్ ప్రాజెక్టు కూడా అనుసంధానం చేశాం. రేపు కృష్ణా జలాల్లో ఏమాత్రం మనకి ఇబ్బంది వచ్చినా గోదావరి జలాలు నేరుగా లంకాసాగర్కి, వైరా ప్రాజెక్టుకి గత సంవత్సరం మంత్రి గారు దానికి శాంక్షన్ ఇచ్చారు. పనులు పూర్తి చేశాం, ట్రయల్ కూడా చేశాం, నీళ్లు కూడా వదిలి వైరా ప్రాజెక్టుని గోదావరి జలాలతోటి లంకాసాగర్ వరకు తీసుకొచ్చాం. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో నాలుగో పంప్ హౌస్ను కూడా పూర్తి చేస్తే అశ్వారావుపేట, దమ్మపేట.
ఖమ్మం నగరంలో ఓ మహిళ దారుణ హత్యకు గురైంది. కస్బా బజార్లో గల జీవీ మాల్ పక్కన గల సందులో గత రాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. హత్యకు గురైన మహిళ వయసు 35 సంవత్సరాలు. భద్రాచలానికి చెందిన ప్రమీలాగా గుర్తించారు పోలీసులు. ఆమె భద్రాచలానికి చెందిన ఓ ఆర్ఎంపీ వైద్యుని భార్యగా కనుగొన్నారు. హత్యకు గురైన ప్రమీల మొదటగా భద్రాచలంలోని ఓ బట్టల షాపులో పనిచేసేది. పిల్లలు కలగని కారణంగా కొన్నేళ్లుగా భార్య భర్తలు దూరంగా ఉంటున్నారు. ఈ పరిణామాల్లో ఆమె భర్త స్నేహితుడైన ఓ వ్యక్తి ప్రమీలను వేధించేవాడని ఆమె కుటుంబ సభ్యులు నెల రోజుల క్రితం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలోనే అతని వేధింపులు తీవ్రతరం కావడంతో భరించలేక ఇటీవలే ప్రమీల భద్రాచలం నుంచి ఖమ్మం వచ్చి నగరంలోని ఓ బట్టల షాపులో పనిచేసుకుని జీవిస్తోంది. ఈ నేపథ్యంలోనే గత రాత్రి జీవి మాల్ పక్క సందులో ప్రమీల గొంతు కోసిన స్థితిలో దారుణ హత్యకు గురైంది. ఖమ్మం వన్ టౌన్ పోలీసులు క్లూస్ టీం ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. నగరం నడిబొడ్డున గల ప్రధాన వ్యాపార సముదాయపు ప్రాంతంలోనే జరిగిన ఈ హత్య తీవ్ర కలకలం రేపింది. ప్రమీల భర్త స్నేహితుడే ఆమెను చంపి ఉంటాడనే కోణంలో పోలీసులు విచారణ ప్రారంభించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.